హాయ్ నమస్తే అండి, నేను Imran Khan. Welcome to Bharatcars. Bharatcars Madanapalle అండి. సో ఈ రోజు ఈ బండి Swift Dzire అయితే తేవడం అయితే జరిగింది. రెండు వేల పదిహేను అండి, two thousand fifteen model, white colour V D I అండి. వీడిఐ బండి. మీకు ఎయిర్ బ్యాగ్స్ చూసుకుంటే ఎయిర్ బ్యాగ్స్ ఏమి ఉండవు, జెడ్డీఐకి అయితే ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. ఈ బండి చూసుకుంటే బండి చాలా బాగుంది. అండ్ బండి ఓనర్ కూడా కంపెనీ ఫరం పేరు మీద ఉందండి. ఎందుకంటే ఫస్ట్ ఓనరే ఫరం పేరు మీద ఉంటుంది. ఎవరైనా కావాలంటే కూడా సెకండ్ ఓనర్ అవుతారు. అప్పటి వరకు కూడా ఇది ఫస్ట్ ఓనర్ పేరు మీద ఉంది. ఇంకోటి ఏమంటే నంబర్ అండి, మెయిన్ గమనించాల్సింది నంబర్, ఫ్యాన్సీ నంబర్ అండి, ఫోర్ త్రిపుల్ ఫైవ్. బండి నంబర్ కూడా చూసుకుంటే A P thirty one Vizag passing. కానీ వైజాగ్ అనుకుంటే ఎక్కడైనా మీరు అంటే పొరపాటు పడేవారు వైజాగ్ అంటేనే రస్ట్ ఉందని చెప్పి, ఎక్కడ కానీ చిన్నపాటి రస్ట్ కూడా లేదు. బండి చాలా క్లారిటీగా ఉంది. ఇంకా రీడింగ్ విషయానికి వస్తే తొంభై మూడు వేలు అయితే తిరిగిందండి, లో రీడింగ్. ఒకసారి మనం టైర్ చూసుకుంటే టైర్ కూడా మీకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ అనేవి ఉంటాయి. అండ్ బండి క్వాలిటీ విషయానికి వస్తే ఏ ఒక్క పార్ట్ కూడా మారలేదు ఎక్కడ కానీ. లోపల కూడా ఇంటీరియర్ చాలా క్లారిటీగా ఉంటుందండి. ఇంటీరియర్ చూసుకుంటే కనుక ఇంటీరియర్ ఒక్కసారి చూపిస్తా చూడండి. లోపల మీకు సీట్ కవర్స్ కాడ నుంచి అన్ని క్లారిటీగా చూపిస్తాను. అండ్ రూఫింగ్ అండి, రూఫింగ్ కూడా చాలా నీట్గా ఉంది. ఇంకా రీడింగ్ విషయానికి వస్తే రీడింగ్ తొంభై మూడు వేలు తిరిగి ఉంటుందండి. రీడింగ్ చూసుకోవచ్చు, సారీ తొంభై నాలుగు వేలు అయితే తిరిగింది బండి. మొత్తం కంపెనీ ట్రాక్ ఉంది, షోరూమ్ సర్వీస్ మొత్తం బండి అయితే కన్నా. ఇంకా లోపల ఇంటీరియర్ విషయానికి వస్తే ప్లేయర్ వచ్చి బ్లూటూత్ ప్లేయర్, అంటే ఒరిజినల్ ప్లేయర్ ఉంది. ప్రస్తుతానికి ఏసీ కాడ నుంచి మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఏసీ అంతా బాగా చిల్లుగా వస్తుంది అనమాట. ఎయిర్ బ్యాగ్స్ చూసుకుంటే మీరు గమనించవచ్చు, ఎయిర్ బ్యాగ్స్ ఏమి ఉండవండి. మామూలుగా బేసిక్ మనకు Swift Dzire ఎయిర్ బ్యాగ్స్ అనేవి రావు, అంటే జెడ్డీకి వస్తాయి కానీ వీడియోకి అయితే రావండి. సో ఇంకా బై బండి అవుట్లుక్ విషయానికి వస్తే అవుట్లుక్ అయితే మీకు ఇక్కడ చూసుకోవచ్చు, ఎక్కడ కానీ ఏ చిన్న పార్ట్ కూడా మారలేదు. అండ్ టచ్అప్ విషయానికి వస్తే మీకు ఒక బంపర్ టచ్ బంపర్ తప్పనిచ్చి బండిలో ఎటువంటి టచ్అప్ ఉండదు. ఒకవేళ టచ్అప్ ఉన్నా కూడా బండి తీసుకోవద్దండి, నేనే చెప్తాను కదా, ఎందుకంటే బండి అంత బాగుంది. ఇంకా రేట్ అంటే రేట్ విషయానికి వస్తే రేట్ ఐదు ఐదు లక్షల ముప్పై వేలు అయితే చెప్తున్నారు. చిన్న చిన్న నెగోషియేషన్ అంటే మీకు పది ఇరవై వేలు మాక్సిమం తగ్గుతుంది, దాని మించి అయితే తగ్గదు. ఎంత మాట్లాడుకున్నా మనం ఐదు లక్షల పైనే అండి. ఎందుకంటే మనకు నాలుగున్నర లక్షలు కూడా వస్తుంది బండి, కానీ ఆ బండ్లు కూడా అట్లే ఉంటాయి. బండి చాలా బాగుంది, నేనే అంత క్లారిటీ చూపిస్తాను మీకు కూడా. బండి వచ్చిన తర్వాత కూడా టూ హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుందని చెప్పి నాకు రేట్. ఇంకోటి ఏమంటే రస్ట్ ఎక్కడ ఉండదండి, అప్పుడు కూడా చెప్పినా నేను, రస్ట్ ఎక్కడ కానీ చిన్న రస్ట్ కూడా ఉండదు. బండి చాలా బాగుంటుంది. ఒకసారి ఈ సైడ్ లుక్ నుంచి కూడా చూసుకోండి మీరు, ఎందుకంటే నేను ఫ్రేమ్ అనేది మొత్తం క్లారిటీగా చూపిస్తాను. బండి బాగుంటుందని చెప్పి నేను చాలా వరకు నేను చెప్తాను, మంచి బండ్లే పెడతాను అండ్ మంచి బండ్లే ఇస్తాము. అందుకనే రెండు మీకు రెండు రూపాయలు ఎక్కువైనా కూడా మంచి బండ్లే తీసుకోండి అని చెప్పి నా అభిప్రాయం అండి. ఒకసారి బ్యానెట్ కూడా ఓపెన్ చేస్తానండి. చాలా మంది ఏమంటే మనకు ప్రైస్ ఎక్కువ అని చెప్తుంటారు, ప్రైస్ ఎక్కువ ఉన్నా కూడా మనకు బండి క్వాలిటీ బండి దొరుకుతుంది కదా. ఒకసారి లోపల ఇంజిన్ సెక్షన్ అనేది చూడండి, ఎక్కడ కానీ మీకు అప్పర్ ఆర్మ్స్ కాడ నుంచి ఏ పార్ట్ కూడా డిస్టర్బెన్స్ ఉండదు, అన్ని కరెక్ట్ గానే ఉంటాయి. చాలా మంది దీనికి కూడా అపోహ పడుతుంటారు, బట్ ఇది బ్లాక్ ఉంది ఇక్కడ వైట్ ఉంది ఫ్రేమ్ అని చెప్పి. ఈ బండి కాదు, ఏ షోరూమ్ నుంచి వచ్చిండే ప్రతి బండి కూడా చూసుకోండి, ఇవి సపరేట్ గానే ఉంటాయి కలర్.
మీకు ఇంజన్ బీటింగ్ కాడి నుంచి ఇంజన్ మీకు సస్పెన్షన్ కాడి నుంచి అన్ని టోటల్గా ఏం మాట్లాడే పని లేదండి. బండి అయితే ఆసమ్గా ఉంటుంది. అండ్ మీకు ముందర బ్యానెట్ చూసుకుంటే బ్యానెట్ కూడా మారినదండి. బ్యానెట్ కూడా ఒరిజినల్ బ్యానెటే. సో అదే నేను ప్రైస్ అయితే చెప్పినా కదా, ప్రైస్ అయితే ఐదు లక్షల ముప్పై వేలు అయితే ఆస్కింగ్ ప్రైస్ పెట్టినారు. సమ్ చిన్న నెగోషియబుల్ అవుతుంది అంతే అండి. ఎందుకంటే మంచి బండి ఉన్నప్పుడు మనం పది రూపాయలు మనం ఏంటి చెప్పినా, నేను చాలాసార్లు చెప్పిన పది రూపాయలు మందికి పోయినా పర్వాలేదు, మంచి బండి వస్తుందని చెప్పి. అందుకని ఎవరైనా కావాలంటే దయచేసి ఆఫీస్ కాడ రండి, ట్రై చూసుకోండి, దాని తర్వాత ఏదైనా ఉంటే మాట్లాడుకుందాం. ఓకే, thank you అండి, thank you very much. నా కెమెరామ్యాన్ మాలిక్తో నేను ఇమ్రాన్ ఖాన్.